మ్యామ్, ఇప్పుడు చిన్నపిల్లల్లో కూడా చాలా మందికి thyroid వస్తుంది అంటారు కదా, అసలు ఎందుకని చిన్నపిల్లలకు కూడా thyroid వస్తుంది? మెయిన్ రీజన్స్ ఏమై ఉండొచ్చు?
చిన్నపిల్లల్లో కూడా thyroid డిజార్డర్స్ అనేవి వస్తాయి. చిన్నపిల్లల్లో hypothyroidism దేనివల్ల వస్తుంది అంటే, ఒకటి మెయిన్ ఇన్ కేస్ వాళ్ళకి thyroid గ్లాండ్ సరిగ్గా ఫామ్ కాకపోవడం వల్ల, లేకపోతే అది సరిగ్గా ఫంక్షన్ కాకపోవడం వల్ల కంజెనిటల్ hypothyroidism అంటారండి. ఇంకోటి ఆటో ఇమ్యూన్ hypothyroidism, అంటే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమే వాళ్ళ గ్లాండ్కి అగెయిన్స్ట్గా పనిచేసినప్పుడు అప్పుడు కూడా మనకి thyroid హార్మోన్ డెఫిషియన్సీ ఉంటుంది, దానివల్ల కూడా hypothyroidism రావచ్చు. ఇంకోటి ఏంటంటే సెంట్రల్ hypothyroidism అంటారు. అంటే బ్రెయిన్లో నుంచి మనకి thyroid స్టిమ్యులేటింగ్ హార్మోన్ అనేది ప్రొడ్యూస్ కాకపోవడం వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి.
ఇప్పుడు ఈ hypothyroidism కి మెడిసిన్స్ యూస్ చేస్తారు కదా మ్యామ్, అంటే ఇన్ కేస్ వాళ్ళు డోస్ ఎక్కువ తీసుకుంటే ఆ పర్సన్కి ఎంత డేంజర్ అది?
hypothyroidism అనేది thyroid డెఫిషియన్సీ, దానికి మనం thyroid హార్మోన్ రీప్లేస్మెంట్ చేస్తాము. ఇన్ కేస్ అది ఎక్కువ అయితే ఏమవుతుందంటే పర్సన్ హైపర్ థైరాయిడిజంలోకి వెళ్తారు. హైపర్ థైరాయిడిజం అంటే thyroid హార్మోన్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి గుండె దడ రావడము, వెయిట్ లాస్ అవ్వడము, హెయిర్ లాస్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయండి. అది డేంజర్. ఎందుకంటే ఒక్కొక్కసారి అరిథీమియాస్ అంటే హార్ట్ రేట్ అనేది ఇర్రెగ్యులర్గా కొట్టుకున్నప్పుడు అరిథీమియాస్ వచ్చి సడన్ కార్డియక్ అరెస్ట్.